విజయవాడలోని కానూరు P.V.P. సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలలో ETV ఈనాడు ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధరరావు హాజరయ్యారు. సైబర్ నేరాలపై కళాశాల విద్యార్థులు తొమ్మిది రీల్స్ రూపొందించి సదస్సులో ప్రదర్శించారు. సమాజాన్ని చైతన్యపరిచేలా వీడియోలు రూపొందించారంటూ విద్యార్థులకు ఎస్పీ నగదు బహుమతిని అందించారు. సైబర్ నేరాలు ప్రతి ఒక్కరికి సవాలుగా మారాయని ఎస్పీ అన్నారు. యువత సైబర్ నేరాలపై పోరాడే యోధులుగా మారి ప్రజలను అప్రమత్తం చేయాలని పిలుపునిచ్చారు.
కాలేజీలో అందరూ విద్యార్థులకి సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా సైబర్ వారియర్స్గా డిక్లేర్ చేస్తూ వారు వాళ్ళ యొక్క ఇంటిలో అలాగే కుటుంబ సభ్యులు, అలాగే బంధువులు, స్నేహితులు అందరికి కూడా ఈ సైబర్ క్రైమ్ జరిగేటువంటి విధానాన్ని వివరించి భవిష్యత్తులో ఎవరు కూడా కృష్ణా జిల్లా నుంచి ఈ సైబర్ క్రైమ్ విక్టిమ్స్గా కాకుండా ఉండేందుకు అన్ని రకాలైనటువంటి చర్యలు మనం చేపట్టే భాగంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసాం. అట్లాగే మరిన్ని ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులతో ఈ యొక్క సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ వీడియోస్ క్రియేట్ చేయించి వాళ్ళు తయారు చేయించి వాళ్ళకి ప్రైజెస్ కూడా మేము అనౌన్స్ చేస్తూ ఉన్నాము.
సైబర్ సెక్యూరిటీ అవేర్నెస్ గురించి చెప్పారు. మా కాలేజ్ కండక్ట్ చేసిన ఈ సెషన్ మాకు చాలా అవేర్నెస్ అనేది ఇచ్చింది. Thank you for ఈ Eenadu T V to for conducting this program.
జరిగిన సెషన్లో నేను చాలా తెలుసుకున్నాను. ఎస్పీ గారు, గంగాధర్ గారు చాలా బాగా చెప్పారు. లైక్ ఇప్పుడు మనం జస్ట్ ఫోన్ని మనం పర్సనల్ యూస్కి తీసుకున్నాము, కానీ ఇప్పుడు దానివల్ల మనకి చాలా జరుగుతున్నాయి. లైక్ మనకు వచ్చే ఓటీపీస్ ఎవరికి చెప్పకూడదని తెలిసింది. And moreover like A I మనకి ఉపయోగపడుతుందని క్రియేట్ చేసాము. రీసెంట్గా తెలిసింది అలా దానివల్ల చాలా దారుణాలు జరుగుతున్నాయని. అండ్ వాటి నుంచి మనం ఎలా బయటపడాలి అని సెషన్ చాలా హెల్ప్ఫుల్గా ఉంది మాకైతే.